హలో అందరికీ, welcome back to our channel. మరొక కొత్త రెసిపీతో మేము ముందుకు వచ్చిన ఫ్రెండ్స్, కాకరకాయ వెల్లుల్లి కారం. ఇది చిన్నపిల్లల నుంచి పెద్ద పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినేయచ్చు ఫ్రెండ్స్. కాకరకాయనే అనే విధంగా కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా తయారు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకొని దాని మీద ఉన్న పచ్చడిదంతా బరుసులు బరుసులు ఉన్నదంతా తీసేసుకున్నాను ఫ్రెండ్స్. కాయల నుండి గింజలు వేరు చేశాను చూడండి ఏ విధంగానో. వాటిని ఇలా రౌండ్గా కట్ చేసుకొని రౌండ్గా కట్ చేసుకుని దానిలో గింజలు తీసేసాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకొని మీరు కూడా పక్కన పెట్టేసుకొని ఒక గిన్నెలో వాటర్ పోసి ఉప్పు వేసి ఉప్పు వేసి బాగా పచ్చి కసరు అంతా పోయే విధంగా మంచిగా గట్టిగా ఒక రెండు మూడు సార్లు కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేనైతే గట్టిగా రెండు మూడు సార్లు నీట్గా కడుక్కున్నాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి కొత్తగా ట్రై చేయండి, వేడి వేడి అన్నంలో సూపర్ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా చేదు ఉండకుండా ఈజీగా తినేస్తారు ఫ్రెండ్స్. మీరైతే ఒకసారి నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఎవరైనా తినచ్చు ఫ్రెండ్స్. అలా అలా ఉంటుంది కాకరకాయ వెల్లుల్లి కారము. చూడండి, వాటిని నీళ్ళలో నుంచి తీసేసి నీట్గా తడి లేకుండా ఇలా తూడ్చుకోవాలి. తడి లేకుండా ఆరిన తర్వాత మనము స్టవ్ మీద కొంచెం ఆయిల్ వేసుకొని రెసిపీకి తగినన్ని ఎండుమిర్చి వేపుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కొన్ని ఎండుమిర్చిలండి, దానికి సరిపడా ఎండుమిర్చి తీసుకున్నాను నేను. హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను కదా, అందుకే స్పైసీ లేకుండా కొంచెం అంటే కొంచెం తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని అలా ఇలా ఫ్రై చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అట్లా కొంచెం వేగిన తర్వాత మనం తీసేసి పక్కన పెట్టేసుకోవడమే. అలా ఇలా వేపుకుందాం ఫ్రెండ్స్. చూడండి వేగిపోతున్నాయి, వేగినాయి. వాటిని తీసి పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత మనము ముందుగా నీట్గా కడిగిపెట్టి ఆరిన తర్వాత ఉన్న కాకరకాయలు దాంట్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా అలా ఒకసారి కిందికి పైకి అలా అనుకుంటూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? డయాబెటీస్ ఉన్న వాళ్ళు రోజుకొకటే విధంగా కాకుండా ఇష్టం లేకుండా తినకుండా ఇలా ఒకసారి ట్రై చేసి వాళ్ళకి పెట్టండి. రోజుకొక పూటనైనా వేడివేడి అన్నంలో ఇలా పెడితే సూపర్గా తినేస్తారు ఫ్రెండ్స్, బోర్ కొట్టకుండా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి, తీసేద్దాం ఇక. దాంట్లోకి కరివేపాకు వేపుకొని పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. కరివేపాకు ఒకటి రెండు సార్లు నూనెలో ముంచి తీసేయడమే. చూడండి తీసి దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. మనము రెసిపీకి తగిన పల్లీలు తీసుకొని వాటిని కూడా నూనెలో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి కొంచెం పగుళ్ళు పగు పట్టున పగిలే వరకు పక్కన పెట్టేసి ముందుగా వేపుకున్న ఎండుమిర్చిని, వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్, జీలకర్ర వేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, మిక్సీ పట్టాను. దాంట్లో మనం బ్రౌన్ కలర్లో వేయించుకున్న కాకరకాయలను కూడా మిక్సీ పట్టేసి ఆ బౌల్లో వేసుకొని పల్లీలు కరివేపాకును వేసుకొని మిక్సీ చేసుకుందాం ఫ్రెండ్స్. వాటిని కూడా మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, పొడిలాగా చేసుకోవాలి, పొడి చేసుకోవాలి ఆ విధంగా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you. Subscribe my channel.